అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇదంతా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ అయితే ఉందండి. లోపల కార్ అయితే పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. అలాగే ఇదంతా సీలింగ్ అండి. పైన సీలింగ్. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. 2 BHK independent house. Apartment కాస్ట్లోనే మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అన్నీ. 129 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. 129 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ అండి. తూర్పు ఉత్తరం గుమ్మాలు ఉన్నాయి. కాకపోతే రోడ్డు అయితే కనుక ఉత్తరం వైపు ఉంటుంది. మెయిన్ రోడ్డుకు కూడా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే కనుక 69 లక్షలు అయితే చెప్తున్నారు. 69 లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, కొంచెం తగ్గిస్తారు. బ్యాంకు లోన్ వస్తుంది. SBI nationalised బ్యాంకులో లోన్ కూడా వస్తుంది. మేమే దగ్గరుండి చేపిస్తాం లోన్ కూడా. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం 129 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ కాస్ట్ 69 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. సింగ్నగర్ పైపుల రోడ్డుకి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.